Hi friends, welcome to my channel. మీరు చూస్తున్నది మా ఫ్రెండ్ కల్పన వాళ్ళ అమ్మాయి సహస్ర శారీ ఫంక్షన్ అండి. ఇంకా ఆ ఫంక్షన్ ఎలా జరిగిందో, మా కాలనీ ఫ్రెండ్స్ అంతా ఎలా సందడి చేశారో మీరు చూడండి. మరి మా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. ఆల్ అని వస్తుంది, దానికి కూడా క్లిక్ ఇవ్వండి. అప్పుడే మేము పెట్టే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దామా మరి?
అనేది మీ మామీ వాళ్ళు వేయాలా?
వేసేయండి.
ఏదైనా ఒకటి మాట్లాడుకోండి.
అరే, స్వీట్ బాక్స్ లేరా?
ఏదో ఒకటి మాట్లాడమన్నది కదా. ఫోటో దిగినట్టుంటే బాగుంది. అక్షింతలు వేయలేరు, అక్షింతలు.
మాధవి, వేయండి, వేయండి.
మా కాలనీలో ఎవరింట్లో ఫంక్షన్ అయినా మా కాలనీ ఫ్రెండ్స్ అంతా ఇలాగే ఫొటోస్ దిగుతాము, వీడియోస్ కూడా తీసుకుంటాము. చూసారు కదా ఎలా సందడి చేశారో మా కాలనీ ఫ్రెండ్స్ అంతా. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, అలాగే కమెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.